MS ninety nine టీవీకి స్వాగతం.
ప్రాజెక్టుకు మంచి లీడ్స్ వచ్చాయి. కురుమం ఇన్ఫ్రా ప్రాజెక్ట్ నాలుగు వెంచర్లతో ముందుకు వెళ్తున్నాం. నన్నూరులో ధ్వజ వెంచర్ కు మంచి స్పందన లభించింది. ఉమ్మడి కర్నూలు జిల్లాలో కురుమం ఇన్ఫ్రా ప్రాజెక్ట్ నాలుగు వెంచర్లతో ప్రజల ముందుకు వచ్చిందని, వారి సొంతటి సొంతింటి కల నెరవేర్చేందుకు సిద్ధంగా ఉందని, ఆద్య, బుడి, చిరాయు, ధ్వజ నాలుగు వెంచర్లు కురుమ ఇన్ఫ్రా ప్రాజెక్టు వేయడం జరిగిందని, ధ్వజ వెంచర్ కు మంచి స్పందన లభించిందని విజిల్స్ తో, చప్పట్లతో ఆనందాన్ని కురుమం ఇన్ఫ్రా ప్రాజెక్టు మేనేజింగ్ డైరెక్టర్ శ్రీనివాసులతో పాటు సిబ్బంది ఆనందాన్ని వ్యక్తపరిచారు.
ఇలాంటి ఆనందాన్ని వాళ్ళు పొందారు, పొందుతారు. అలాగా మా అందరికీ కూడా డెవలపర్స్ కావచ్చు, బిల్డర్స్ కావచ్చు, ఒక కదలిక అంటూ ఏర్పడింది. ఈరోజు ఈ నెలలో మనకు ఈ కదలిక ఏదైతే ఉందో, రాబో కాలంలో అందరికీ వ్యాపారం బాగా జరుగుతుంది అని మేము కోరుకుంటున్నాము. ఇందులో భాగంగా మనకి ఇప్పుడు కర్నూలు జిల్లా కూడా ఓర్వకల్లు ప్రాంతం ఇలాంటివి బాగా అభివృద్ధి పనులకు చేపట్టిన ప్రభుత్వం ఏదైతే ఉందో అవన్నీ ముందుకెళ్ళగలిగితే కనుక వాస్తవంగా ఇక్కడ రియల్ ఎస్టేట్ బాగా పుంజుకుంటుంది, బాగా ఉంటుంది అన్ని రకాలుగా. సో మేము మనకి ఇక్కడ కురుమం నుంచి మేము అన్ని కూడా అప్రూవల్ లేఅవుట్స్ వేసాము. ఇప్పుడు మేము ఏబిసిడి అన్న అంశంతో మేము A for Aadya, B for Bodhi, C for Chirayu, D for Dhwaja అనేసి నాలుగు వెంచర్లతో వెళ్తూ ఉన్నాము. ఈ నాలుగో వెంచరు ధ్వజ అనేసి నన్నూరు నం- నంద్యాల రోడ్డుకు ఒక వారం క్రితమే లాంచ్ చేయడం జరిగింది. దానికి మంచి స్పందన మాకు లభించింది. సో ఆ వెంచర్తో మేము ఇంకా బాగా ముందుకు వెళ్ళి చాలా చాలా మేము కూడా కోరుకుంటున్నాము. మేము అందరికీ కృతజ్ఞతలు తెలుపుకున్న క్రెడాయ్ టీం కావచ్చు, మీ పత్రికా మిత్రులకు అందరికీ మేము కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you. Srinivasulu, Managing Director, Kurma Infra Projects. Thank you.